బుధవారం రోజు లయన్స్ క్లబ్ రుద్రూరు ఆహార శాస్త్రం మరియు సాంకేతిక విజ్ఞాన కళాశాల ఆధ్వర్యంలో ధాత్రి శ్రీ ఫౌండేషన్ రుద్రూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు పోలీస్ స్టేషన్లో పచ్చదనం, పరిశుభ్రత మరియు చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బ్లేడ్ ట్రాక్టర్ మరియు స్కూల్ ఆవరణలోని ఉన్న పనికిరాని చెట్లను, గడ్డిని తొలగించి గుంతలను పూడ్చివేసి నీళ్లు నిలవకుండా మట్టితో స్కూల్ మొత్తం నేలని సరిచేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా గడ్డిని తొలగించి చెట్లను నాటడం జరిగింది. ఒక కార్యక్రమంలో అరవై మొక్కలను నాటడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రుద్రూరు station S I Apparao, head master Srinivasarao, food science college professor Sai Prasad, police station సిబ్బంది, పాఠశాల సిబ్బంది, లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూరు సభ్యులు లయన్స్ కేవీ మోహన్, శ్యామ్ సుందర్ మరియు Pahade Lingala Shankar, Prashanth Goud, Bandla Madhu, Sai Kiran, food science college విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా ఊరు ఇద్దరు కూడా ఎందుకు?
ఇక్కడ నాకు పడది మామ.
అరే లంచోడు కన్నీ వస్తే పట్టి అన్ని అమ్మ అజయ్ కుక్కులా వస్తుంది. అరే అన్న లవ్లే.
అన్న ఊరి
రే సాయి సార్లు మధ్యలో వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పమన్నాడు, చెప్తా.
Sir Telugu sir.
HM sir. రే అన్న లవ్వుంది. రే
కెమెరామ్యాన్ వచ్చిండు దుబాయ్ నుంచి. కెమెరామ్యాన్ వచ్చిండ్రు. కెమెరామ్యాన్. అరే ఆడ రికార్డే కాక వచ్చింది
అవుతుందిరా. ఇగో ఫిఫ్టీ ఫోర్.
రికార్డే కాక వచ్చింది ఆడ.
ఇగో ఇగో
ఇప్పుడు మీకు అందరి పేర్లు వస్తున్నాయి దీంట్లో. మనం మాట్లాడు కూడా వస్తున్నాయిరా.
అవురా.
ఒరే గడ్డిరా, గలీ గలీ మాటలు ఉంటాయి అట్లా.
అరే ల్యాండ్స్ క్లబ్ ల్యాండ్స్ క్లబ్. ఒరే ఒర్రకుండ్రా బాయ్. ఒరే నైన్ కాడ వచ్చినాడు అమ్మడు మళ్ళీ.
తులంగా ఏంది?
తులం తులం తులం.
ఫోన్ వస్తుందిరా.
అయ్యా నాకు వీళ్ళు బ్లాక్ డ్రెస్.
నాకు తెలుసురా బాయ్,
విజయ సాగర్. రే నితిన్ లవ్ అజయ్ లవ్రా. నాగున్న మామిడి నాగున్న మామిడి అన్నా సాగర్ అని ఉంది.
వస్తుంది వస్తుంది. కొంచెం కొద్దిగా ఇటు జరుగు, అది కొద్ది ఫ్లెక్స్.
ఫ్లెక్సీ రావాలి.
ఫ్లాగ్ వద్దు, డిఫరెంట్ కలర్స్. ఓకేనా?
మధ్యలో ఫ్లెక్సీ వస్తే బాగుంటుండే.
Madhu.
Thank you.
Group photo last.
Sir నమస్తే సార్. ఒక వాయిస్ ఏమైనా తీసుకుందామా? వాయిస్ ఒకటి తీసుకుందాం. నమస్తే. లాల్ మొహమ్మద్ కూడా ఫోన్ చేస్తాను. కొద్దిగా బ్యానర్ తీసుకొని రండి అమ్మా. ఒక చిన్న ఒక సార్, ఒక న్యూస్ వాళ్ళకి ఒక వాయిస్ కావాలి సార్. ఆ బ్యానర్ తీసుకోండి
మునగ చెట్టు పెడతా
సార్.
చెప్పవా మరి?
ఒకసారి రండి సార్, ఒక ఫోటో తీసుకుందాం
ములక్కాయలు తెంపుకోబోతుండే.
రండి అమ్మా. మీరందరూ ఈ బ్యానర్ వెనకాల రండి. ఇట్లా ఇట్లా యూ టైప్లో ఉండండి. ఇక్కడ రండి, ఇక్కడ ఉండండి సార్.
కొంచెం హైట్ ఉన్న వాళ్ళు ఫ్లెక్సీ అనుకోండి, పొట్టి ఉన్న వాళ్ళు పక్కకు ఉండండి.
రండి మోహన్ సార్ రండి.
దీనికి
వెలిగించి బాబు, వెలిగించి ఇక్కడ వెలిగించి పైకి అట్లా అటు రండి కొంతమంది. ఓకేనా? ఒక
వీడియో.
రైట్.
నమస్కారము. ఆ, మనం ఇక్కడ మేము College of Food Science and Technology Rudrur తరపు నుంచి, ఆ, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆ, మనము రుద్రూర్ పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటడం జరిగింది. సో మొక్కలు నాటడం వెనకాల చాలా ప్రత్యేకత ఉంది. ఆ, మనకు తెలుసు, ఆ, ఈ రోజుల్లో ఆ, మనకి ఎన్నో విధాలుగా పొల్యూషన్ అనేది కాజ్ అవుతుంది. కాబట్టి మనం పొల్యూషన్ని దృష్టిలో పెట్టుకొని పొల్యూషన్ని నివారించుకోవడానికి అని చెప్పేసి మనము మొక్కల్ని నాటడం అనేది ఒక ప్రత్యేకతతో మనము గవర్నమెంట్ తరపు నుంచి ఆ, మనకి ఇది ఆ, ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు మన యూనివర్సిటీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆ, సో అందరం ఆ, కలిసికట్టుగా మొక్కలు నాటి మనం పర్యావరణ పర్యావరణాన్ని మనము సంరక్షిస్తున్నామని చెప్పేసి ఆ, ఈ విధంగా మేము మొక్కలు నాటడం జరుగుతుంది.
ఓకే.
సరే
ఎండకు నాకే చెమటలు పడుతున్నాయి, మీకు చెమటలు పడుతున్నాయా?
అందరికి పడుతున్నాయి, ఎండ ఘోరంగా ఉంది.
అమ్మా ఇటు రండిరా, మీరు కూడా ఇటు రండి.
ఏయ్ భార్గవ్ ఇటు
ప్రోగ్రామ్ మీది కదా, కొంచెం తీయండి సార్. ఆ మారతో మట్టేస్తున్నట్టు తీయండి. రమణ సార్, ఇంకా ఎక్కడ మొక్కలు పెట్టాల్సింది? టూ ఇక్కడ వాళ్ళకు చూపించేస్తే పెట్టేస్తుంటారు కదా, ఏ వస్తువు ఎక్కడ అని.
కొంచెం ఫొటోస్ కూడా
తీస్తున్నా. ఓకేనా ప్రశాంత్? ప్రశాంత్ అది పిల్లలకి బ్యాక్ సైడ్లో. ప్రశాంత్
రండమ్మా, ఫస్ట్ మీరు ముందు బాబు నువ్వు ముందు పైకి పట్టుకోండి, పైకి పట్టుకోండి, పైకి
సార్, మోహన్ సార్ కొంచెం మీరు ఇటండి. మధు ముందు శ్యామన్న.
ఇది ఐసోలేషన్ ఇవే ఉన్నాయి అన్నీ. ఇదే కాదు, ఐఫోన్ కూడా ఇట్లనే అయింది నా ఫోన్.
ఏదైనా నీకు నీకు ఏ ఫోన్ కూడా నీకు ఈ హీట్లో పని చేస్తలేదు తెలుసా? ఇట్లా కట్టేసి చూసినావు కస్తూర్బా గాంధీ
వెళ్దాం పోలీస్ స్టేషన్.
Police station.
పోతా పోతా పోలీస్ స్టేషన్ పోతా ఐదు నిమిషాలు.
ఓకే.
ఏమైంది? నా ఫోన్ హీట్ ఎక్కింది సార్, పని చేయట్లే కెమెరా.
ఈ ఈ టెంపరేచర్కు ఫోన్లన్నీ హీట్.
ప్రాబ్లం నాకు ఫోటోలు తీసి.